హే గాయ్స్, హౌస్ షిఫ్ట్ అవుతున్నామని చెప్పాను కదా. సో మేము హౌస్ క్లీనింగ్కి అర్బన్ కంపెనీ వాళ్ళని పిలుచుకున్నామండి. మేము బేసిక్ cleaning చేసి ఇంకా వాళ్ళైతే డీప్ క్లీన్ చేస్తారు కదా, that with ఎక్విప్మెంట్స్తో చేస్తారు, ప్రాపర్గా ఉంటుందని చెప్పి వాళ్ళని పిలుచుకున్నాము. అండ్ యా, వాళ్ళు వచ్చినందుకు నిజంగానే చాలా బాగా చేశారండి. మనం అంత ప్రాపర్గా అయితే చేయలేము. ఈవెన్ ఫ్లోర్ కూడా చూసారా, మెషిన్తో చేశారనమాట. అవంతా separate packages and separate prices ఉన్నాయండి. లైక్ ఫర్నిష్డ్ హౌస్ అయితే ఒకటి, అన్ఫర్నిష్డ్ ఒకటి ఉంది, and triple bedroom, single bedroom, అలా అన్నిటికీ separate prices and different packages ఉన్నాయండి. లైక్ క్లాసిక్, ప్రీమియం అలా ఉన్నాయన్నమాట. క్లాసిక్ అయితే ఫ్లోర్ cleaning విత్ ఎక్విప్మెంట్ రాదనమాట. ప్రీమియంలో విత్ ఎక్విప్మెంట్ చేస్తారు. సో అందుకే నేను ప్రీమియం తీసుకున్నాను, ప్రాపర్గా ఉంటుంది కదా చేస్తే కూడా అని చెప్పి. మాది ట్రిపుల్ బెడ్రూమ్ అన్ఫర్నిష్డ్ హౌస్ అనమాట. సో మాకు టోటల్ కాస్ట్ 6K అయింది. త్రీ మెంబర్స్ వచ్చారు. చాలా ప్రాపర్గా చేశారు, పేషెన్స్గా నీట్గా చేశారనమాట. సో ఇక్కడ హాయ్ చెప్తున్నారు కదా, వీళ్ళే అనమాట వచ్చింది.